దివ్య అయితే మురళీకృష్ణతో మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతూ అటుగా వస్తున్న పద్మావతిని అయితే చూసుకోకుండా మురళీకృష్ణతో మాట్లాడుతూ ఉంటుంది. పద్మావతి అయితే కాయగూరలు కొనుక్కుంటూ అటుగా వస్తూ దివ్య పై చేయి వేస్తూ ఉంటుంది. అది తెలిసి దివ్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఎవరు అని చూసి వెనక్కి చూసేసరికి పద్మావతి. అలా చూడగానే ఒకసారిగా కంగారు పడి అలా బిత్తరపోతూ ఉంటుంది. ఇక పద్మావతి అయితే నేను తెలుసుకోకుండా ఎవరిని ఏ మాట అన్ను, అలాంటిది నీకు ఇదే లాస్ట్ వార్నింగ్. నువ్వు ఈసారి నుంచి మురళీకృష్ణ గారు చెప్పిన మాటలే కానీ చేసావని మళ్ళీ తెలిసిందో ఇంట్లో నుంచి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను, అందులో మాత్రం ఎటువంటి అనుమానం లేదు అని పద్మావతి అయితే దివ్యతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి దివ్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మురళీకృష్ణకి సాయం చేయడం మానడం లేదు. అయినా నువ్వు మురళీకృష్ణకి ఎందుకు సాయం చేస్తున్నావు? అసలు వాడికి నీకు సంబంధం ఏంటి అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. అది ఏదైనా నాకు అనవసరం, కానీ నువ్వు మాత్రం నా ఫ్యామిలీకి హాని చేయడానికి ట్రై చేస్తే మాత్రం దివ్య నిన్ను ఇంట్లో నుంచి మెడపెట్టి బయటికి గెంటేయడానికి ఎటువంటి అనుమానం ఉండదు అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే దివ్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుంచి అయితే పద్మావతి వెళ్ళిపోతూ ఉంటుంది. దివ్య అయితే ఆ మాటలకి భయపడుతూ ఉంటుంది.